వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం ys jagan నేడు సత్యసాయి జిల్లాలో పర్యటించనున్నారు. అమర జవాన్ మురళీ నాయక్ నివాసానికి వెళ్లి ఆయన కుటుంబాన్ని ys jagan పరామర్శిస్తారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ తల్లిదండ్రులతో ఇప్పటికే ఫోన్లో పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఇవాళ స్వయంగా కుటుంబ సభ్యుల్ని పరామర్శించనున్నారు ys jagan.
Kashmir సరిహద్దుల్లో ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాదులపై పోరాడిన శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని కల్లి తండాకు చెందిన మురళీనాయక్ వీరమరణం పొందారు. మురళీనాయక్ మరణంతో జిల్లా అంతటా విషాదం ఆవరించింది. కశ్మీర్ నుంచి వీర జవాన్ భౌతిక కాయానికి ఆదివారం నాడు స్వగ్రామంలో సైనిక లాంఛనాలతో అంతిమయాత్ర తర్వాత అంత్యక్రియలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ కల్లి తండాలోని మురళీనాయక్ నివాసంలో ఉంచిన భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఇదిలా ఉంటే ysr congress party అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి ys jagan జవాన్ మురళీనాయక్ కుటుంబాన్ని ఈరోజు పరామర్శించనున్నారు. వీర జవాన్ మురళీనాయక్ మృతి పట్ల ఇప్పటికే సంతాపం వ్యక్తం చేసిన ys jagan కుటుంబ సభ్యులను ఫోన్లో పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. ఈ ఉదయం 11:30 శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లి తండాలో మురళీనాయక్ నివాసంలో ఆయన కుటుంబాన్ని పరామర్శిస్తారు. అనంతరం మధ్యాహ్నం 12:30 అక్కడి నుంచి తిరిగి బయలుదేరతారు. దేశం కోసం ప్రాణాలర్పించిన మురళీనాయక్కు ఘనంగా అంతిమ సంస్కారాలు నిర్వహించారు. మురళీనాయక్ మరణంతో తీవ్ర దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులను పరామర్శించి వారికి ధైర్యం చెప్పనున్నారు ys jagan.